శీతాకాల సమావేశాల్లో పార్లమెంటు ఉభయ సభలు విపక్షాల నిరసనలతో అట్టుడుకుతున్నాయి. రోజుకో విషయం వైరల్గా మారుతుంది. ఇటీవల congress పార్టీకి చెందిన ఎంపీ అభిషేక్ మను సింఘ్వీకి కేటాయించిన సీటు వద్ద నోట్ల కట్ట దొరికిందంటూ ఎగువ సభలో చైర్మన్ ప్రకటించి తీవ్ర సంచలనం కలిగించారు. ఈ విషయంపై rajya sabha chairman జగదీప్ ధన్కర్పై congress పార్టీ నేతలు మండిపడ్డారు. మరోవైపు అడ్డగోలు ఆరోపణలకే అధికార పక్షం పరిమితమవుతూ విషయాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నంలో బిజీగా ఉందని విపక్ష పార్టీలు విమర్శిస్తున్నాయి. ఉభయ సభల్లోనూ వాయిదాల పర్వం కొనసాగుతుంది. మరోవైపు rajya sabha chairman వ్యవహార శైలిపై తీవ్ర అసంతృప్తిగా ఉన్న విపక్షాలు అవిశ్వాసం దిశగా ఆలోచిస్తున్నాయి. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో rajya sabha chairman జగదీప్ ధన్కర్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు ప్రతిపక్షాలు సిద్ధమయ్యాయి. ఈ క్రమంలో ఆర్టికల్ 67B కింద తృణమూల్ congress, సమాజ్వాద్ పార్టీ ఎంపీలు నోటీసులపై సంతకాలు కూడా చేశారు. ఇక తమ డిమాండ్లను పక్కదారి పట్టించి ట్రెజరీ బెంచ్లకు rajya sabha chairman ప్రాధాన్యత ఇచ్చారని ప్రతిపక్షం ఆరోపించింది. ఇంతకు ఉపరాష్ట్రపతిపై అవిశ్వాస తీర్మానం తీసుకొచ్చే విషయంలో ఉన్న నిబంధనలు ఏంటి? Rajya Sabha ఎక్స్ అఫీషియో చైర్మన్ భారత ఉపరాష్ట్రపతి రాజ్యసభ సెషన్స్లకు అధ్యక్షత వహించడం, ప్రక్రియలలో క్రమాన్ని నిర్ధారించడం ఆయన బాధ్యతలు. ఇక ఈ వైస్ ప్రెసిడెంట్ పదవి కాలం 5 సంవత్సరాలుంటుంది. ఆ తర్వాత మరోసారి ఎన్నుకునే అవకాశం ఉంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 67B ప్రకారం rajya sabha ఆమోదించిన తీర్మానం ద్వారా ఉపరాష్ట్రపతిని పదవి నుంచి తొలగించవచ్చు. దీనికోసం రాజ్యసభలో మెజారిటీ సభ్యులు ఆమోదించాల్సి ఉంటుంది. ఇదే సమయంలో తీర్మానానికి కనీసం 14 రోజుల ముందు నోటీసు ఇవ్వాలి. అవిశ్వాస తీర్మానం ఉద్దేశాన్ని నోటీసులో స్పష్టంగా చెప్పాలి. అందుకు గల కారణాలను వివరించాలి. ఇక rajya sabha చైర్మన్పై అవిశ్వాస తీర్మానం ఇంతకు ముందు ప్రవేశపెట్టలేదు. ప్రతిపక్షాలు 2020లో rajya sabha డిప్యూటీ చైర్మన్ హరివంశపై అవిశ్వాస తీర్మానాన్ని సమర్పించాయి. వివాదాస్పద వ్యవసాయ బిల్లులపై మరుసటి రోజు చర్చలు కొనసాగించాలన్న ప్రతిపక్షాల అభ్యర్థనను తోసిపుచ్చుతూ ఆయన తీసుకున్న నిర్ణయంపై సభలో గందరగోళం ఏర్పడింది. తాజాగా rajya sabha chairman ధన్కర్పై ప్రతిపక్షం అవిశ్వాస తీర్మానం నోటీసిచ్చాయి విపక్షాలు. ఇటీవల ఉప ఎన్నికల తర్వాత రాజ్యసభకు 234 మంది ఎంపీలున్న సంగతి తెలిసిందే. వీరిలో బీజేపీకి 96 మంది, ఎన్డీఏ కూటమికి 113 మంది ఎంపీలున్నారు. ఇక 6 నామినేటెడ్ ఎంపీలు అధికార పక్షం వైపే ఉంటారు. దీంతో సాధారణ మెజారిటీ 117 కంటే ఎన్డీఏ బలం మరో 2 అదనంగా 119 మంది ఉన్నారు. ఇక రాజ్యసభలో కాంగ్రెస్కు 27 మంది ఎంపీలుండగా విపక్ష ఎంపీలంతా కలిస్తే ఆ సంఖ్య 90కి చేరుకుంది.
మరి ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోతుందా, లేక ఏదైనా అద్భుతం జరిగి ధన్కర్కు షాక్ తగులుతుందా అనేది వేచి చూడాల్సిందే. యాంటీబయోటిక్స్ కాదు, యాంటీ మైక్రోబయాల్. రోగం ఏదైనా వెంటనే వాడే ఔషధం యాంటీబయోటిక్స్. ఇది రాయని ప్రిస్క్రిప్షన్ దాదాపు కనిపించదేమో. మరి వీటిని వాడితే ఫలితం ఉంటుందా అంటే చెప్పడం కొంచెం కష్టమే. ఇక గతంలో మంచి రిజల్ట్స్ సాధించినా ప్రస్తుతం మాత్రం వాటి ప్రభావం తగ్గుతుందంటున్నారు నిపుణులు. అందుకు కారణాలు కూడా వేరే చెప్తున్నారు. చాలా బ్యాక్టీరియాలు రూపాంతరం చెందుతూ ఔషధాలను తట్టుకునే శక్తిని పెంచుకుంటున్నాయంట. సో యాంటీబయోటిక్స్ వాడినా పెద్దగా ప్రయోజనం లేదంట. మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి? యాంటీబయోటిక్స్ కంట్రోల్ చేయలేని సూపర్ బగ్స్ కారణంగా 2021లో ప్రపంచవ్యాప్తంగా 11.40 లక్షల మంది చనిపోయారంట. ఈ విషయాన్ని the Lancet ప్రకటించింది. ఇలా నష్టపోయిన వాటిలో ఇండియా కూడా ఉంది. 2019లో 3 లక్షల మంది చనిపోయారు. ఇలాంటి బ్యాక్టీరియాల కారణంగా దేశంలో ఏటా 60,000 మంది పిల్లలు చనిపోతున్నారని గణాంకాలు చెప్తున్నాయి. ఈ సమస్యను అధిగమించడానికి ఓ కొత్త ఆశ చిగురించింది. చెన్నైకి చెందిన సంస్థ ఆర్చిడ్ ఫార్మా తయారు చేసిన ఎన్మటజోబాక్టమ్ ఇండియాలోనే తొలి యాంటీ మైక్రోబయల్ ఔషధం. ఇక దీనిని America Food and Drug Administration ఆమోదించింది. దీన్ని ఇంజెక్షన్ రూపంలో ఇస్తారు. ఇది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, న్యూమోనియా, రక్తనాళాల్లో ఇన్ఫెక్షన్లు లాంటి సమస్యలపై ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇక ఈ ఇంజెక్షన్ బ్యాక్టీరియాపై కాకుండా బ్యాక్టీరియాలోని రక్షణ వ్యవస్థను లక్ష్యంగా చేసుకుని పనిచేస్తుందంట. బ్యాక్టీరియా తరచుగా బీటా లాక్టేమేస్ అనే ఎంజైమ్లను విడుదల చేస్తుంది. ఇవి యాంటీబయోటిక్స్ ను నాశనం చేస్తాయి. ఎన్మెటజోబాక్టమ్ ఆ ఎంజైమ్లను కట్టిపడేస్తుంది. వాటిని ధ్వంసం చేసి బ్యాక్టీరియాను చంపేలా చూస్తుంది. అంటే ఈ ఔషధం బ్యాక్టీరియా బలాలు మరోసారి రెచ్చిపోకుండా నాశనం చేస్తుందంట. 19 దేశాల్లో ట్రయల్స్ నిర్వహించిన తర్వాత ఈ ఔషధాన్ని ప్రపంచ నియంత్రణ సంస్థలు ఆమోదించాయి. 1000 మందికి పైగా రోగులపై ఇది ప్రభావవంతంగా పనిచేసింది. ముంబైకి చెందిన వోకార్డ్ కొత్త యాంటీబయోటిక్ ను పరీక్షిస్తుంది. దీన్ని జేనిచ్ అంటుంది. ఇది కూడా డ్రగ్ రెసిస్టెంట్ ఇన్ఫెక్షన్ల మీద పనిచేస్తుంది. 25 ఏళ్లుగా అభివృద్ధి చేస్తున్న ఈ ఔషధం ప్రస్తుతం మూడో దశ ట్రయల్స్ లో ఉంది. వచ్చే ఏడాది ఇది మార్కెట్లోకి రానుంది. ఇతర యాంటీబయోటిక్స్ కి స్పందించని 30 మంది తీవ్రంగా జబ్బుబారిన పడిన రోగుల మీద జెనిచ్ ను ప్రయోగించారంట. వీరంతా అద్భుతంగా కోలుకున్నారు. వోకార్డ్ సంస్థకు చెందిన మరో ఔషధం నఫిత్రోమైసిన్ మూడో దశ పరీక్షల్లో ఉంది. ఇది మీక్నాఫ్ ట్రేడ్ మార్క్ తో వస్తుంది. సీజనల్ గా వచ్చే న్యూమోనియాకు చికిత్సలో భాగంగా ఈ ఔషధాన్ని 3 రోజులు నోటి ద్వారా తీసుకున్నప్పుడు న్యూమోనియాను తగ్గించడంలో 97% విజయవంతమైందని ఆ సంస్థ చెప్పింది. బెంగళూరు కేంద్రంగా 30 మంది సభ్యులతో పనిచేస్తున్న బయోఫార్మా సంస్థ బగ్ వర్క్స్ రీసెర్చ్, జెనీవాకు చెందిన లాభాపేక్ష లేని సంస్థ Global antibiotic research and development జట్టు కట్టాయి. ఈ రెండు కలిసి తీవ్రమైన డ్రగ్ రెసిస్టెంట్ వ్యాధులను నయం చేసేందుకు అవసరమైన కొత్త తరహా యాంటీబయోటిక్స్ ను అభివృద్ధి చేస్తున్నాయి. ప్రస్తుతం ఇవి తొలి దశ ట్రయల్స్ లో ఉన్నాయి. ఈ ఔషధాలు మార్కెట్లోకి వచ్చేందుకు 5 నుంచి 8 ఏళ్లు పట్టే అవకాశం ఉందంట. దేశవ్యాప్తంగా 21 ప్రత్యేక స్పెషలైజ్డ్ కేర్ ఆసుపత్రుల నుంచి సేకరించిన 1,00,000కు పైగా బ్యాక్టీరియల్ కల్చర్స్ ను Indian Council of Medical Research విశ్లేషించినప్పుడు బ్యాక్టీరియాలో antibiotics ను ఎదుర్కొనే శక్తి పెరుగుతున్న తీరు ఆందోళనకరంగా ఉందని 2023లో విడుదలైన డ్రగ్ రెసిస్టెన్స్ సర్వేలెన్స్ నివేదిక తెలిపింది. ఈ కొలి బ్యాక్టీరియా వల్ల వివిధ రకాల వ్యాధులు వస్తున్నాయంట. దీని కారణంగా క్లెబ్సైల్లా న్యూమోనియా వస్తుంది. న్యూమోనియాతో పాటు రక్తాన్ని కూడా కలుషితం చేస్తుంది. మెదడు లైనింగ్ ను దెబ్బతీసి మెనింజైటిస్ కు దారితీస్తుంది. ఐసీయూలో వెంటిలేటర్ మీద ఆధారపడిన రోగుల ఊపిరితిత్తుల మీద దాడి చేసే అసినెటోబాక్టర్ బౌమన్ని అనే వ్యాధికారక బ్యాక్టీరియా అనేక ఔషధాలను తట్టుకునే దశకు చేరుకుంది. ఈ కొలికి వ్యతిరేకంగా ఉపయోగిస్తున్న యాంటీబయోటిక్స్ ప్రభావం వేగంగా తగ్గుతుందని సర్వే నివేదికలో తెలిపింది. భారతదేశంలో ప్రిస్క్రిప్షన్ విధానంలో సత్వర సంస్కరణలు అవసరమని వైద్యులు చెప్తున్నారు. ఇక యాంటీబయోటిక్స్ ను విస్తృతంగా ఉపయోగించడం వల్ల అవి అనేక బ్యాక్టీరియాలను చంపేయడమే కాకుండా మంచి బ్యాక్టీరియాలను కూడా చంపేస్తాయంట. ఇక దుష్ప్రభావాలకు కారణమవుతాయంట. యాంటీబయోటిక్ నిరోధకతను పెంచుకుంటాయి. అంతేకాకుండా కొత్త రకం డ్రగ్ రెసిస్టెంట్ బ్యాక్టీరియాలకు కూడా కారణమవుతాయి. దీనికి బదులుగా ప్రత్యేకించి ఒక గ్రూప్ ఆఫ్ బ్యాక్టీరియాలను అరికట్టే యాంటీబయోటిక్స్ కు ప్రాధాన్యత ఇవ్వాలి. అయితే ఆసుపత్రులు యాంటీబయోగ్రామ్స్, మైక్రోబయాలజీ ఆధారిత యాంటీబయోటిక్స్ నియమావళి ఆసుపత్రుల్లో ఉండటం లేదు. దీంతో డాక్టర్లు గుడ్డిగా విస్తృతంగా యాంటీబయోటిక్స్ ని సూచిస్తున్నారు. శుభ్రమైన నీరు తాగడం, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత శుభ్రత, వ్యాక్సిన్లు వేసుకోవడం, ఆసుపత్రుల్లో ఇన్ఫెక్షన్ల నియంత్రణ విధానాలు, వైద్యులకు అవగాహన కల్పించడం, రోగులు సొంతంగా వైద్యం చేసుకునే విధానాలకు స్వస్తి చెప్పడం అవసరముంది. లేకుంటే భవిష్యత్తు మరింత ప్రమాదకరంగా మారుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.